హాయ్ ఎవ్రీవన్, ప్రజెంట్ నేను శివ డైరీ ఫామ్ దగ్గర ఉన్నాను. ఇక్కడ వచ్చేసి దూడలు, పడ్డ దూడలు అమ్మకానికి ఉన్నాయి. ఒకసారి బ్రదర్ అడిగి డీటెయిల్స్ చేస్తున్నాము. బ్రదర్, ఒకసారి మీ పేరు, ఎన్ని దూడలు అమ్మకానికి ఉన్నాయి ఒకసారి చెప్పండి.
ముందుగా రైతు సోదరులకు అందరికీ నమస్కారం అండి. మా అడ్రస్ వచ్చి ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం రామవరం గ్రామం మా విలేజ్ వచ్చి. మా దగ్గర ప్యూర్ ముర్రా దోళ్ళు, బన్నీ దోళ్ళు, జాఫరాబాద్ క్రాసింగ్ దోళ్ళు 20 నుంచి 50 దోళ్ళు ఎప్పుడు సేల్ పర్పస్కి ఉంటాయన్న. అదే ట్రాన్స్పోర్టేషన్కి వస్తే ఒక దోడు నుంచి 5 దోళ్ళు తీసుకుంటే డీజిల్ నిమిత్తం పెట్టుకోవాలన్నా. అదే 5 దోళ్ళ నుంచి 10 కానీ 15 కానీ 20 కానీ తీసుకున్నారనుకోండి అన్న, ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఇస్తామన్న. 6 తీసుకున్నా మా డైరీ ఫామ్లో ఫ్రీ ఉంటుందన్న ట్రాన్స్పోర్ట్. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇప్పుడు షెడ్లో అయితే ఒక 20 దోళ్ళు ఉన్నాయన్న. అంటే నిన్న 40 ఉండేవాడి, నెల్లూరు నుంచి శ్రీకాంత్ అనే రైతు వచ్చి 20 దోళ్ళు నిన్న ఇచ్చామన్న. మళ్ళీ రేపు మార్నింగే లోడ్ వస్తుంది 30 దోళ్ళు. రేపు అయితే ఒక 50 దోళ్ళు ఉంటాయన్న షెడ్లో సేల్ పర్పస్కి.
ధరలు ఎట్లున్నాయి బ్రదర్?
ధరలు అయితే రేట్లు అయితే 15,000 నుంచి 50,000 దాకా ఉన్నాయన్న.
15,000 నుంచి 50,000.
అవును, 15,000 నుంచి 50,000 దాకా అన్న.
అంటే సంవత్సరం ఉండేటివి 15,000, సంవత్సరం వయసు అంటే 15,000.
ఆ సంవత్సరం అయితే 15,000, 2 సంవత్సరాల దూడలు అయితే ఒక 20-25 అలా పడుతుంది. అదే 2.5 సంవత్సరం అయితే 30-35 వేలు అలా పడుతుంది. అదే 3 సంవత్సరాల దూడలు అయితే ఒక 40-50 దాకా పడతాయి అన్న.
సో ఇవి తీసుకోకపోతే రైతులు ఎవరైనా సరే తీసుకోకపోతే వీటి వల్ల ఒక రూపాయి మిగులుతుందా బ్రదర్? ఇవి
మిగులుతుంది అన్న. ఇప్పుడు గేదెలు అనుకోండి 1,20,000 1,30,000 ఉంటాయన్న. అంత రేటు పెట్టుకునే వాళ్ళు ఈ దూడలో పడ్డదోళ్ళు తీసుకున్నారు అనుకోండి అన్న, ఇప్పుడు ఒక 30కి 40కి తీసుకున్నాడు అనుకోండి, తయారైన తర్వాత 1,20,000 1,30,000 వస్తుంది. అంటే మనకి పడ్డదోడు కాడ ఎంత మిగులుతుంది? ఒక 80,000 70,000 మిగులుతుంది అన్న. రైతుకి బాగా ప్రాఫిట్ వస్తుంది అది అమ్ముకుంటే.
అంటే ఇప్పుడు అన్ని ఇప్పుడు తీసుకోబోతే అన్ని కడతాయా లేకపోతే కట్ట మళ్ళీ ఏమైనా కొన్ని ప్రాబ్లమ్స్ ఉండడం అట్లా కూడా జరుగుతుందా?
ప్రాబ్లమ్స్ అనేది ఏమి ఉండదు అన్న, అన్నీ కడతాయి, ప్రాబ్లమ్స్ అనేది ఏమి ఉండదు. అది ఇప్పుడైతే 50 దోళ్ళు ఉన్నాయన్న, మీరు డైరెక్ట్గా వస్తే ఒక 2,000 3,000 5,000 తగ్గించిస్తాం. అది డైరెక్ట్గా వస్తేని. మీరు వచ్చి చూసుకున్నా పర్లేదు, లేకపోతే మా నమ్మకం ద్వారాగా శివ గారు ఎక్కించి పంపించండి, మీ అమౌంట్ వేస్తాం అన్న ఫోటో ద్వారా కూడా పంపించేస్తాం అన్న, హోమ్ డెలివరీ చేస్తాం.
కానీ వచ్చి చూసుకుంటేనే మేలు కదా. ఇప్పుడు ఏంటంటే వీడియోలలో ఒక రకంగా కనిపిస్తుంది, లైవ్లో ఒక రకంగా కనిపిస్తుంది. వచ్చి చూసుకోవడమే మెయిన్ ప్రిఫరెన్స్ బాగుంటుంది.
వస్తేనే బాగుంటుంది అన్న. వచ్చాడనుకో 50 దోళ్ళు నచ్చిన దోని సెలెక్ట్ చేసుకోవచ్చు. అంటే కొంతమంది మామూలుగానే రానప్పుడు మేము పంపిస్తాం అన్న, ఆ అవకాశం కూడా మా దగ్గర ఉంది.
ఓకే. సో చూసుకోవచ్చు. దీని వయసు ఎంత ఉంటుంది బ్రదర్?
ఇదన్న 2 సంవత్సరాలన్నర అన్న, 2.5 సంవత్సరం ప్యూర్ ముర్రా అన్న.
2.5 సంవత్సరాలు. ఎంత
ఇదిగో రింగ్ కూడా రూపాయికోసం రింగ్ అన్న, ఇది ఇలా తిరిగేస్తుంది, రూపాయికోసం రింగ్ అంటారు
ఎంత పడుతుంది బ్రదర్ ఇది రేటు?
ఇదన్న. ఇదైతే 40,000 పడుతుంది అన్న, ప్యూర్ ముర్రా అన్న, ప్యూర్ ముర్రా దూడ.
40,000 పడుతుంది.
ఇదైతే 2 సంవత్సరాలు అన్న, ఇది వచ్చి ఒక 22,000 అలా పడుతుంది అన్న.
22,000 పడుతుంది.
అవును, ఇది అయితే 2 సంవత్సరాలన్నర అన్న ఏజ్. ఇది 2 సంవత్సరాలన్నర అన్న ఏజ్. ఇది వచ్చి 25,000 పడుతుంది అన్న.
25,000 పడుతుంది.
డైరెక్ట్ వస్తే వాళ్ళు చూసుకుని మాట్లాడుకోవచ్చు అన్న, ఎటువంటి ఇబ్బంది లేదు. డైరెక్ట్ ఓన్ డైరీ ఫామ్ ఇది. డైరెక్ట్ గా చూసుకొని వాళ్ళ 50 దోళ్ళలో ఏ దోణ నచ్చితే వాళ్ళ దోణని బేరం అంటే తీసుకెళ్ళచ్చు అన్న. ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్ ఉంది. ట్రాన్స్పోర్టేషన్కి వస్తే ఒక దోణ నుంచి 5 దోళ్ళు తీసుకుంటే డీజిల్ నిమిత్తం పెట్టుకోవాలన్నా, అదే 6 కానీ 7 కానీ 8 కానీ 10 కానీ తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఇస్తామన్న. ట్రాన్స్పోర్టేషన్కి వస్తే మాకు ఓన్ వెహికల్స్ ఉన్నాయన్న. మాకు ఒక అశోక్ లేలాండ్ ఉంది, DCM ఉంది. వాళ్ళు కొన్ని విత్ ఇన్ మినిట్లో బండి పెడతాము. అది
ఎంత పడుతుంది బ్రదర్ ఇది?
ఏదన్నా ఇది వచ్చి 16,000 పడుతుంది.
ఇది 16,000 పడుతుంది.
సంవత్సరంన్నర అన్న ఏజ్. వాళ్ళు డైరెక్ట్ వస్తే ఒక 1000 అటు ఇట్లో మాట్లాడుకోవచ్చు అన్న.
ఎంత సంవత్సరంన్నర అని సంవత్సరం లీస్ట్ వయసు అంటే సంవత్సరమే, సంవత్సరం ఉంటే తక్కువ.
సంవత్సరంన్నర అన్న మా దగ్గర సంవత్సరం నుంచి 3 సంవత్సరాల దూడలు ఉంటాయన్న. రేట్లు వచ్చి స్టార్టింగ్ 15,000 అన్న, హైయెస్ట్ వచ్చి 50,000 అన్న.
అంటే ఇవి ఎవరైనా సరే ఫినిషింగ్ ఉండి ఇట్లా తోటలలో వదిలినా సరే తిని అట్లా.
ఆ తోటలో అయినా మేపుకోవచ్చు అన్న. మనకే కట్టి మేపుకున్నా పర్లేదన్న. కొద్దిగా ఫీడ్ ఉందనుకోండి, అందులో వదిలేసారనుకోండి, తిరిగి కూడా మేసి వచ్చేస్తాయన్న.
అవునులే.
వీటిలో మదర్ మిల్క్ కూడా వచ్చి 12 నుంచి 20 లీటర్లు ఇచ్చి ఉంటాయన్న పాలు. అది
అంటే ఈ లోకల్లో ఉన్న ముర్రా గేదెలకు పుట్టినటి దూడలు ఇట్లా.
అవునవును. అంటే మేము హర్యానా నుంచి గేదెలు తెస్తామన్న. గేదెలు తెచ్చి వాటి దోళ్ళు ఉంటాయి కదన్న, పడ్డదోళ్ళలో వాటికి మేము పడ్డదోళ్ళు పెట్టి సేల్ చేస్తూ ఉంటాం.
అవునులే. అదే అదే ఇక్కడ గేదెలకు అదే అక్కడ నుంచి వచ్చిన ఇక్కడ గేదెలకు పుట్టినటివే ఇవి.
అవునవును. ఇక్కడ దోళ్ళలో పుట్టిన, ఇక్కడ గేదెలు పుట్టిన దోళ్ళు ఇవి.
ఇవి ఇది ఎట్లా పడుతుంది? ఇది ఎంత?
ఏదన్నా ఇది సంవత్సరంన్నర ఏజ్.
ఇది రేటు సంవత్సరంన్నర
ఇది 16,000 అలా పడుతుంది.
16,000 పడుతుంది.
ఇది 15,000 పడుతుంది అన్న. ఇది ముర్రా అన్న.
15,000 పడుతుంది.
ఇదేమో కొద్ది జాఫరాబాద్ క్రాస్ అన్న. అంటే జాఫరాబాద్ కానీ పుట్టిన పిల్ల ఇది
సో చూసుకోవచ్చు ఇక్కడ దూడలు అన్నీ కూడా. ఎవరికైనా కావాలనుకుంటే ఇక్కడికి వచ్చి చూసి చెక్ చేసుకుని మీకు నచ్చితేనే తీసుకోవచ్చు అని కూడా బ్రదర్లు అయితే చెప్తున్నారు. మీకు ట్రాన్స్పోర్ట్ ఎక్కడికి కావాలనుకున్నా కానీ అవైలబుల్లో ఉందంట. దూడలు కొన్న తర్వాత తీసుకోవచ్చు. మళ్ళీ రేపు కొన్ని వస్తున్నాయా?
అన్న.
రేపు మళ్ళీ కొన్ని రేపు.
రోజు 30 వస్తాయి అన్న, 30 దోళ్ళు వస్తాయి. అంటే నిన్నైతే 40 దోళ్ళు ఉన్నాయి. నిన్న సాయంత్రమే 20 దోళ్ళు నెల్లూరు అనే నెల్లూరు అనే రైతుకి 20 దోళ్ళు అమ్మేసామన్న, ఇచ్చేసాం.
ఓకే.
ఇప్పుడైతే 20 ఉన్నాయి సేల్కి. షెడ్లు అయితేనే రో 30 వస్తాయి, 50 ఉంటాయి అన్న రెడీగా సేల్స్ గ్రూప్ అయితే.
ఓకే. సో చూసుకోవచ్చు ఇక్కడ దూడలు అమ్మకానికి కూడా ఎవరికైనా కావాలనుకుంటే ఇక్కడికి వచ్చి చూసి చెక్ చేసుకుని బ్రీడ్ గురించి మొత్తం అవగాహన ఉండి మీకు రేటు ఎంత పడుతుందో రేటు గురించి కూడా కొంచెం తెలుసుకొని.
బ్రీడ్ అయితే టాప్ క్వాలిటీ ఉంటాయన్న. బ్రీడ్ అయితే నెంబర్ 1 క్వాలిటీ ఉంటుంది మా దగ్గర.
ఓకే.
అది అందులో అయితే తేడా ఉండదన్న, ఎటువంటి మోసం ఉండదు. వాళ్ళు డైరెక్ట్గా వచ్చుకొని చూసుకొని నచ్చిందో వాళ్ళు కొనుగోలు చేసుకొచ్చాను, ఎటువంటి ఇబ్బంది ఉండదు.
ఓకే.
రూమ్ ఫెసిలిటీ కూడా ఆంధ్రా నుంచి కానీ తెలంగాణ నుంచి కానీ చాలా మంది రైతులు వస్తున్నారన్న మన దగ్గరికి. వాళ్ళు ఉండడానికి రూమ్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉంది ఇక్కడ. అన్ని విధాలుగా చూసుకొని కొనుగోలు చేసుకొచ్చాను.
Okay brother, thank you.